Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ లడ్డూను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ లడ్డూ తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకు పెద్దవాళ్ళకు ఎముకలు దృఢంగా అవటానికి ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ లడ్డూలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు బాదం పప్పు తీసుకొని వీటిని నాలుగైదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలి. నేను చెప్పే కొలతలతో డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చాలా బాగా వస్తాయి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్ పిస్తా పప్పు తీసుకోవాలి. ఈ పిస్తాని వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఇదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. ఈ కిస్మిస్ని మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు కిస్మిస్ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులను తీసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల్ని కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి నువ్వులు రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నూట యాభై గ్రాములు బెల్లాన్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం తక్కువ వేసుకుంటున్నానండి, కిస్మిస్ అంజీరా పండ్లు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం తక్కువ వేసుకోండి, లేకపోతే టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం పడుతుంది. ఒక పది అంజీరా, ఒక నాలుగు ఇలాచీ వేసుకోవాలి. మనం ముందుగా డ్రై రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇందులో అంజీరా పండ్లు, ఇలాచీ యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్ను ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇందులో చల్లారిన నువ్వులను వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు పక్కన పెట్టుకొని మిగతాయి యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఇలా బరకగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో అడుగున కొంచెం పౌడర్ ఉంచుకొని మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ బెల్లం మిశ్రమాన్ని మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్లో యాడ్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో బెల్లం కలిసేలాగా ఇలా ఒక మూడు నిమిషాల పాటు మనం మొత్తాన్ని కలుపుకొని తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఈ లడ్డూని మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్లో ఒకసారి ఇలా టర్న్ చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.